2026 భారతదేశ సరిహద్దుల్లో భారీ పేలుళ్లు, అది ఒకేసారి రెండు వరకుల నుంచి దాడి. ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది కదా. ఇటీవల వచ్చిన కొన్ని నివేదికలు సరిగ్గా ఇలాంటి ఒక భయానకమైన చిత్రాన్ని మన ముందు ఉంచుతున్నాయి. మరి 2026 నాటికి భారతదేశం నిజంగానే ఇలాంటి రెండు సరిహద్దుల సవాలును ఎదుర్కోనుందా? రండి, దీని గురించి కాస్త లోతుగా చూద్దాం. మనం సూటిగా అడగాల్సిన ప్రశ్న ఇదే. 2026లో రెండు సరిహద్దుల యుద్ధం, అంటే టూ ఫ్రంట్ వార్ నిజంగా జరిగే అవకాశముందా? ఇదంతా ఉత్త ప్రచారమా? లేకపోతే దీని వెనుకేమైనా బలమైన ఆధారాలున్నాయా? సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు 2026లో ఈ టూ ఫ్రంట్ థ్రెట్ వస్తుంది అనడానికి కారణమైన ఆరోపణలేంటి, ఆ సీక్రెట్ ప్లాన్ ఏంటి, ఆ వివరాలు ఒక్కసారి చూద్దాం. అసలు ఈ చర్చంతా ఎక్కడ మొదలైందంటే ఈ సంచలనమైన హెడ్లైన్తో. ఈ సోర్స్ చెప్తున్నదేంటంటే చైనా, పాకిస్తాన్ కలిసి ఒక సీక్రెట్ ప్లాన్ వేశాయని, అదిప్పుడు లీక్ అయిందని. సరే, ఇంతకీ ఈ ఆరోపణల సారాంశమేంటి? విషయమేంటంటే అమెరికా ఇంటెలిజెన్స్కి చైనా ఇంకా పాకిస్తాన్ మధ్య ఒక సీక్రెట్ మిలిటరీ ప్లాన్ గురించి తెలిసిందట. మరి దాని టార్గెట్ ఏంటో తెలుసా? ఒక్కటే, 2026 కల్లా ఇండియా మీద ఒకేసారి అటాక్ చేయడం. ఓకే, ఇప్పుడు ఈ ప్లాన్లోని వివరాలు చూస్తే చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ ప్లాన్ ప్రకారం చైనా పాకిస్తాన్కి అత్యాధునిక J-35 stealth jets ఇవ్వబోతోంది. గగనతలంపై నిఘా కోసం KJ-500 spy planes ఇవ్వబోతోంది. అంతేకాదు, శక్తివంతమైన బ్యాలిస్టిక్ మిసైల్స్ను కూడా అందిస్తుందట. వీటన్నిటికీ తోడు పాకిస్తాన్ తన డిఫెన్స్ బడ్జెట్ను ఏకంగా 20% పెంచి $9 బిలియన్ చేర్చడం కూడా ఈ ప్లాన్లో భాగమే. అంటే ఇది వాళ్ళ మిలిటరీ పవర్ను అమాంతం పెంచేస్తుందన్నమాట.
The Kashmir region is escalating.
సరే, ఇదంతా కేవలం ఒక ఆరోపణనేనా, లేక దీన్ని నమ్మడానికి ఏవైనా ఆధారాలున్నాయా?
We need to mobilize before they cross the line of control.
ఈ వాదనకు బలం చేకూర్చేదా 2025లో జరిగిన కొన్ని సంఘటనలను ఇప్పుడు చూద్దాం. 2025లో జరిగిన ఈ సంఘటనల క్రమాన్ని ఒక్కసారి చూస్తే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో మనకర్థమవుతుంది. చూడండి, మే నెలలో పహల్గాం మీద దాడితో ఇండియా పాకిస్తాన్ మధ్య మొదటి డ్రోన్ వార్ మొదలైంది. వెంటనే దానికి రియాక్షన్గా జూన్లో ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరుతో టెర్రర్ క్యాంప్స్ మీద దాడులు చేసింది. అక్కడితో ఆగలేదు. జులైలో పాకిస్తాన్ అమృత్సర్ ఎయిర్బేస్ను టార్గెట్ చేసింది. అక్కడ మన రఫేల్ జెట్స్కి చైనాకు చెందిన J-10 జెట్స్కి మధ్య పెద్ద ఘర్షణే జరిగింది. ఇక ఈ మంటలకు ఆజ్యం పోసినట్టు సెప్టెంబర్లో అరుణాచల్లో ఒక ఇండియన్ మహిళను చైనా అధికారులు నిర్బంధించారు. కరెక్ట్గా ఈ గొడవల మధ్యలోనే ఒక చాలా కీలకమైన ఆరోపణ బయటకొచ్చింది. అదేంటంటే లైవ్ ఇంటెల్ షేరింగ్. అంటే ఏంటంటే యుద్ధం జరుగుతున్నప్పుడు చైనా వాళ్ళ ఇంటెలిజెన్స్ను, అంటే గూఢచార సమాచారాన్ని రియల్ టైంలో పాకిస్తాన్కు ఇచ్చిందట.
ఇది చాలా పెద్ద విషయం. ఈ రకంగా మన దేశానికి చెందిన 109 సైనిక స్థావరాల సమాచారం పాకిస్తాన్కు చేరిందని ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఈ నంబర్ చూడండి, 81%. ఈ ఒక్క నంబర్ వెనుక చాలా పెద్ద కథే ఉంది. అసలు ఈ ప్రాంతంలో ఉన్న మిలిటరీ సమీకరణాల గురించి ఇది మనకు చాలా క్లియర్గా చెప్తుంది. అసలు దీనర్థమేంటంటే, ఈ సోర్స్ ప్రకారం పాకిస్తాన్ దగ్గరున్న మొత్తం మిలిటరీ సామాగ్రిలో ఏకంగా 81% చైనా నుంచి వచ్చిందేనట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆ రెండు దేశాల మధ్య సైనిక బంధం ఎంత బలమైందో. ఇది మాత్రమే కాదు, వాళ్ల మధ్య కోఆర్డినేషన్కి ఇంకా చాలా ఆధారాలు కనిపిస్తున్నాయి. వారియర్ 8, అమాన్ లాంటి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజులు పెరిగాయి. చైనా బ్రహ్మపుత్ర నది మీద యార్లంగ్ జాంగ్బో అనే పెద్ద డ్యాం కడుతోంది. అంతేకాదు, లడాఖ్లోని బఫర్ జోన్లలోకి చైనా సైలెంట్గా ముందుకొస్తోందని, దీనివల్ల మన పెట్రోలింగ్ కూడా కష్టంగా మారిందని మాజీ అధికారులు హెచ్చరిస్తున్నారు. సరే, ఒకవైపు పరిస్థితి ఇంత సీరియస్గా ఉంటే, మరోవైపు డిప్లొమసీ లెవెల్లో కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ రెండింటిని, అంటే ఒకవైపు రెచ్చగొట్టే చర్యలు, మరోవైపు శాంతి ప్రయత్నాలు, వీటిని ఒక్కసారి పోల్చి చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే మనకు పరిస్థితి ఎంత కాంప్లెక్స్గా ఉందో అర్థమవుతుంది. ఒకవైపు చూడండి, మోదీ షీ సమావేశం తర్వాత ఒక బార్డర్ ఎక్స్పర్ట్ గ్రూప్ ఏర్పడింది. ఎస్సీఓ డిఫెన్స్ చర్చలు కూడా ముందుకెళ్తున్నాయని అంటున్నారు. మే నెలలో డ్రోన్ వార్ తర్వాత కూడా కాల్పుల విరమణ ఇంకా కొనసాగుతూనే ఉంది. కానీ మరోవైపు చూస్తే 2026 ఎలక్షన్ల టైంలో అరుణాచల్ని చైనా తమదే అని క్లెయిమ్ చేయడం, పిఓకేలో టెర్రరిస్టులను యాక్టివేట్ చేయడం, సింధు నదీ జలాల ఒప్పందం మీద గొడవలు, వీటన్నిటికీ తోడు ఒకవేళ అమెరికాలో ట్రంప్ 2.0 వస్తే ఇండియాకు సపోర్ట్ తగ్గొచ్చు. ఇవన్నీ యుద్ధానికి దారితీసే ప్రమాదాలు. అయితే అఫీషియల్గా చైనా చెప్తున్న మాటలు మాత్రం దీనికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. మేము అభివృద్ధి భాగస్వాములం, ప్రత్యర్థులం కాదు అని 2025లో వాళ్ల ఫారిన్ మినిస్ట్రీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఇది వాళ్లు పైకి చూపిస్తున్న ముఖం. కానీ ఈ పైపైన మాటల వెనుక చాలా పెద్ద ట్రస్ట్ డెఫిసిట్, అంటే అపనమ్మకం ఉందని ఈ సోర్స్ గుర్తుచేస్తోంది. ఎందుకంటే 2020లో గల్వాన్లో జరిగిన ఘర్షణ, 2017లో డోక్లాంలో జరిగిన గొడవ, ఆ పచ్చిగాయాలు ఇంకా అలానే ఉన్నాయని నొక్కి చెప్తోంది. సరే, ఇన్ని రకాల సిగ్నల్స్ మధ్య అసలు రియల్ రిస్క్ని ఎలా లెక్కించాలి? యుద్ధం వచ్చే అవకాశం ఎంత? ఒకవేళ వస్తే దాని ఫలితాలు ఎంత దారుణంగా ఉంటాయి? మరి యుద్ధం వచ్చే ఛాన్స్ ఎంతుంది? ఒక అంచనా ప్రకారం ఆ సంఖ్య 20%. కానీ ఆగండి, ఇది అమెరికా వాళ్లు ఎప్పుడో ఇచ్చిన ఒక పాత అంచనా మాత్రమే. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ మధ్య జరిగిన గొడవల తర్వాత ఈ 20% అంచనా మారిందా? ఈ రిస్క్ ఇప్పుడు పెరిగిందా లేదా అన్నదే అసలైన పాయింట్.
ఒకవేళ యుద్ధమే గనక వస్తే దాని పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయని బ్రూకింగ్స్ ఇన్స్టిట్యూషన్ లాంటి సంస్థలు హెచ్చరిస్తున్నాయి. వాళ్ళేమంటున్నారంటే, నెక్స్ట్ వచ్చే యుద్ధం చాలా భయంకరంగా ఉంటుంది, ఈసారి సివిలియన్స్, సిటీస్ కూడా టార్గెట్ అవుతాయి అని వాళ్ల రిపోర్ట్ చాలా క్లియర్గా చెప్తోంది. మరి ఇంత పెద్ద ముప్పును ఎదుర్కోవడానికి ఇండియా సిద్ధంగా ఉందా? రిపోర్ట్స్ ప్రకారం చూస్తే ఇండియా తన S-400 missile defence సిస్టమ్స్ని అప్గ్రేడ్ చేస్తోంది. మన సొంత తేజస్ ఫైటర్స్ ప్రొడక్షన్ను పెంచుతోంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ టూ ఫ్రంట్ ఛాలెంజ్ కోసం ఒక స్పెషల్ స్ట్రాటజిక్ ప్లానింగ్తో సిద్ధమవుతోంది. సో చివరిగా మన ముందున్న ప్రశ్న ఇదే: ఈ టూ ఫ్రంట్ వార్ భయం అనేది నిజంగా రాబోతున్న ప్రమాదమా, లేక ఇదంతా కేవలం ఒక క్యాల్కులేటెడ్ స్పెక్యులేషన్, అంటే ఒక ఊహాగానమా? మనం ఇప్పటిదాకా చూసిన వాస్తవాలు, ఆరోపణల ఆధారంగా దీని గురించి చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరముంది.